Hi friends, welcome to my channel Get Ready. Mega power star Ram Charan ప్రస్తుతం తన భార్య ఉపాసనతో కలిసి లండన్ వీధుల్లో చక్కర్లు కొడుతున్నాడండి. అక్కడ mega fans ram charan చూసి తెగ ముచ్చట పడుతూ సెల్ఫీ పిక్స్ తీసుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఓ లేడీ ఫ్యాన్ చరణ్తో ఫోటో తీసుకోవాలని ముచ్చట పడిందట. మామూలుగా ఫోటోలకు ఛార్జ్ చేయడం అక్కడి కల్చర్ కావడంతో చరణ్ ఒక ఫోటో తీసుకున్నందుకు నువ్వు ఎంత ఛార్జ్ చేస్తావు అని అడిగిందట. ఈ ప్రశ్నకు నీకోసం ఫ్రీ డార్లింగ్ అంటూ చరణ్ నవ్వుతూ సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడట. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందండి. ఇక సినిమా విషయానికి వస్తే చరణ్ ప్రస్తుతం సుకుమార్ డైరెక్షన్లో మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే మొదటి షెడ్యూల్ పూర్తి చేసుకుంది ఈ చిత్రం. రెండవ షెడ్యూల్ జూన్ ఎనిమిది నుండి రాజమండ్రి పరిసర ప్రాంతాలలో జరుపుకో జరుపుకోబోతుందండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.